జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు మన ప్రభుత్వ పాఠశాలకు రావడం జరిగింది. ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులందరికీ ప్రభుత్వం అనేక సౌకర్యాలను కల్పిస్తూ నాణ్యమైన విద్యను అందిస్తుంది. అందుకే మనతో పాటు మన ఫ్రెండ్స్ని, ఇంటి పక్క వాళ్ళని, ఇంటి వెనకాలని అందరిని కూడా ప్రభుత్వ స్కూల్స్కే వచ్చి చదువుకునే రకంగా మనం మోటివేషన్ చేయాలి. అట్లనే ఇవాళ చదువు చాలా విలువైనది. నువ్వు కోట్ల రూపాయల చదువు డబ్బులు ఇచ్చినా కానీ నీకు అవి దేనికి పనికిరావు. కానీ విలువైనది చదువు మాత్రమే. చదువును దేనితోను కూడా వెలకట్టలేము, కొనలేము. అందుకే చదువు వచ్చింది వస్తువు వివరం నేర్పింది, చదువు వచ్చింది వస్తువు వివరం నేర్పింది, చదువు వచ్చింది వస్తువు వివరం నేర్పింది, చదువు వచ్చింది వస్తువు వివరం నేర్పింది. వివరం నేర్పిన మనిషిగా నా ఇలువే పెంచింది, వివరం నేర్పిన మనిషిగా నా ఇలువే పెంచింది, వివరం నేర్పిన చదువుగా నా ఇలువే పెంచింది, వివరం నేర్పిన చదువుగా నా ఇలువే పెంచింది. చదువు వచ్చింది వస్తువు వివరం నేర్పింది, చదువు వచ్చింది వస్తువు వివరం నేర్పింది. ఇవాళ సమాజంలోకి చదువు వచ్చింది. చదువు వచ్చి ఏం నేర్పిందంటే విలువను నేర్పింది. విలువను ఎట్లా? ఇవాళ భారతదేశంలో అనేక రకాలైనటువంటి రుగ్మతలు ఉన్నాయి. ఆ రుగ్మతలు అన్నిటి నుంచి విలువలు గల మనిషిగా బతకమని ఒక చదువు మాత్రమే చెప్పిద్ది. ఇది తప్ప ఇంకా ఎవ్వరు ఎక్కడ కూడా చదువు చెప్పరు. అందుకే మా ప్రభుత్వ పాఠశాలకు వచ్చేటటువంటి విద్యార్థులందరికీ మా గురువులు ఏం చెప్తారంటే, మా ఊరు బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా, మా ఊరి బడులకు దండాలు మా ఉపాధ్యాయులారా, మా ఊరి బడికి దండాలు ఓ ఉపాధ్యాయులారా, మా ఊరి బడులకు దండాలు మా ఉపాధ్యాయులారా, మా బళ్ళు దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా, మా బళ్ళు దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా, మా పిల్లల జీవితాలను మీ దోసిల్లో పెట్టినాం, మా పిల్లల జీవితాలను మా దోసిల్లో పెట్టినాం, మీ పాదాలకు వందనాలయ్యో మా ఉపాధ్యాయులారా.
పాదాలకు వందనాలయ్యో మా ఉపాధ్యాయులారా. మీరు ఒక సూత్రాన్ని వినే ఉంటారు, మాతృదేవోభవ, పితృదేవోభవ, తర్వాత ఆచార్య గురుదేవోభవ.
ఆచార్య దేవో భవ.
అంటే మనకి జన్మనిచ్చినటువంటి అమ్మా నాన్నల స్థానం తర్వాత మన హృదయాలలో పవిత్రమైన స్థానం ఎవరికి ఉంటుందమ్మా? గురువులకు మాత్రమే ఉంటుంది. అందుకే తరగతి గదిలో మనకు బోధించేటటువంటి పాఠం చాలా విలువైనది. తరగతి గదిలోనే నేటి బాలలే రేపటి పౌరులనే సూత్రాన్ని పుట్టించారు. అందుకే మీరందరూ మంచిగా చదువుకోండి, విలువైన విలువలను నేర్చుకోండి, మంచి జీవితాన్ని పొందండి అని తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి పంతులు గారికి మా కళాభివందనాలు తెలియజేస్తున్నాను.